Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. మనకి రీసెంట్‌గా ఫేమస్ అయిన క్రికెటర్ ఒకతను ఉన్నారు. తను వైజాగ్ చెందిన అతను. పేరొచ్చేసి సతీష్ కుమార్. ఈ సతీష్ కుమార్ చాలా మ్యాచ్‌లు ఆడారు. తన అత్యంత స్కోర్ వచ్చేసి 421, 423 అంతగా ఒక టెస్ట్ మ్యాచ్ ఆడాడు. అంత మంచి క్రికెట్ ప్లేయర్. మొన్న ఆస్ట్రేలియా మీద కూడా సెంచరీ చేసి నాటౌట్‌గా మిగిలిపోయినటువంటి ప్లేయర్ ఈయన. ఇతని గురించి సోషల్ మీడియాలో చాలా చాలా ట్రెండ్ అయింది. వాళ్ళ ఫాదర్ చేసినటువంటి త్యాగాలు, తను కష్టపడిన విధానం, వాళ్ళ అమ్మ, వాళ్ళ మామయ్యలు తన కోసం ఎంత కష్టపడ్డారు. ఇలా నిజం చెప్పాలంటే ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి ఇంటర్నేషనల్ క్రికెట్ గేమ్ వరకు ఎదిగాడంటే వాళ్ళ నాన్నకి తపన ఎంతుంది అనేది ఒక హీరోలా చిత్రీకరించుకుంటూ చాలా బాగా చేశారు. ఆ అబ్బాయి కూడా వాళ్ళ నాన్న పేరు నిలబెడటం కోసం క్రికెట్‌లో మంచి ప్లేయర్‌గా మంచి పేరు తెచ్చుకున్నాడు. అదేవిధంగా విరాట్ కోహ్లీ తన ఫేవరెట్. ఒకానొక ఫంక్షన్‌కెళ్ళినప్పుడు, అది స్పోర్ట్స్ మీట్‌కెళ్ళినప్పుడు విరాట్ కోహ్లీ గారు అక్కడికొచ్చారు. కానీ తనతో ఫోటో దిగటం అంటూ కుదరలేదని చెప్పేసి, ఎలాగైనా విరాట్ కోహ్లీ తోటి కలిసి ఆడాలి, అప్పుడే కదా నాకు తనతో పాటు ఫోటో వస్తుందని ఆశతో క్రికెట్టు బాగా ఆడుతూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని క్రికెట్ హిస్టరీలో సొంతం చేసుకున్నాడు. ఇప్పటి వరకు ధోని కూడా ఆస్ట్రేలియా పైన, ఆస్ట్రేలియా గడ్డపై సెంచరీ కొట్టలేదు. బట్ ఇతను సెకండ్ టెస్ట్ మ్యాచ్‌లోనే satish kumar century కొట్టడం జరిగింది. అది కూడా అతి తక్కువ బాల్స్‌లో అత్యద్భుతమైన స్ట్రైక్ రేట్‌తో బాగా ఆడాడు. సో, తను ఈరోజు మొక్కు తీర్చుకోవడానికి తిరుపతి మెట్లు ఎక్కడం జరిగింది. అది కూడా ఎలానే ఆలోచిస్తే తను క్లియర్‌గా
శ్రీనివాస
ఇలా మోకాళ్ళ పైన
శ్రీ వెంకటేశ లక్ష్మీ వల్లభ కమలానాయక.
ఇలా మోకాళ్ళ పైన నడుచుకుంటూ తిరుమల తిరుపతి మెట్లెక్కడం జరిగిందంట. అలా పైకెళ్ళి శ్రీవారిని దర్శించుకున్నారు. ఎంత డెడికేటెడ్ ఉన్నారు, ఎంత భక్తిభావంతో ఉన్నారు అని ఆలోచించడం కన్నా నేను ఇప్పుడు ఆలోచిస్తుంది ఒక ప్లేయర్ ఇటువంటి సాహసం చేయటం తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే మోకాళ్ళు చాలా ఇంపార్టెంట్. తను ఏ ఆట ఆడినా కూడా రన్నింగ్ చేయాలి, క్యాచ్‌లు పట్టాలి, పరిగెట్టాలి. బట్ ఇటువంటి మూర్ఖమైన డెసిషన్ ఏమో అని నాకు అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ తను సక్సెస్‌ఫుల్‌గా శ్రీవారిని దర్శించుకున్నారు. తన మొక్కు తీర్చుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది. సో, దీన్ని మనం కొద్దిగా దేవుని సన్నిధికి వెళ్ళినందుకు హ్యాపీగా ఉన్నా కూడా ఇటువంటి ప్లేయర్స్ ఇటువంటి సాహసాలు ఇకపైన చేయకుండా ఉంటే మంచిదని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? Thank you for watching this video. Murali signing off. Thank you so much.